జగ్గంపేట నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ తోట నరసింహం నాయకులను గాని, కార్యకర్తలను గాని సంప్రదించకుండా ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తున్నారని గోకవరం జడ్పీటీసీ దాసరి శ్రీరంగ రమేష్ ఆరోపించారు. గురువారం గోకవరంలో వైకాపా కార్యాలయం వద్ద వైకాపా పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జడ్పీటీసీ దాసరి శ్రీరంగ రమేష్ మాట్లాడుతూ తోట నరసింహం వైకాపా ఇన్ఛార్జిగా నియామకం అయిన తరువాత పార్టీలో నియోజకవర్గంలో ఉన్న సీనియర్ పార్టీ నాయకులు గాని, కార్యకర్తలను గాని సంప్రదించకుండా వ్యవహరిస్తున్నారని అన్నారు. తోట వైకాపా ఇన్ఛార్జిగా నియామకం అయిన తరువాత నియోజకవర్గం నుండి వైకాపాలో కొత్తగా ఎవరూ సభ్యత్వం తీసుకోవడం లేదని, అంతేకాకుండా పార్టీలో అనాథగా వస్తున్న సీనియర్ నాయకులు కార్యకర్తలు పార్టీని వదిలిపెట్టి వెళ్లిపోతున్నారన్నారు. వైకాపా కార్యకర్తలు పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకున్నప్పటికీ దాని నివారణకు తోట నరసింహం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదన్నారు. తోట నరసింహం గోకవరం మండలంలో సీనియర్ నాయకుడైనా తనను సంప్రదించకుండా వేరొక వర్గంతో సన్నిహితంగా ఉంటూ వారు చెప్పిన మాటలు ఆలకిస్తూ పార్టీకి ద్రోహం చేస్తున్నారని దాసరి రమేష్ అన్నారు.
ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా నియమితులైనటువంటి ఇన్ఛార్జి తోట సింగ్ గారు ఎవరిని కూడా సమన్వయపరచుకోకుండా ఆయన ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తున్నారు. పార్టీ అధిష్టానం దీనిపై పరిశీలించి సరైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లయితే మేమందరం కలిసి మళ్ళీ మేమందరం కలిసి ఈ పరిణామాన్ని సరిదిద్దకపోతే మేమందరం మళ్ళీ ఇంకో సమావేశాన్ని నేర్చుకొని ఏర్పరచుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. పార్టీ కూడా దీన్ని పరిశీలించి దీన్ని సరిదిద్దాలి. ఆయన ఏంటంటే కొంతమంది వ్యక్తులతో ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. దీనిపై అధిష్టానం స్పందించకపోతే మేమందరం కలిసి మళ్ళీ ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
సార్ అంటే ఇప్పుడు
నియోజకవర్గంలో ఎవరిని కూడా సమన్వయం చేసుకోవట్లేదు ఆయన, దానివల్ల ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మేము
మరి ఇదే విషయాన్ని ఆయనతో మాట్లాడుంటే.
ఆయనతో మేము మాట్లాడటానికి ఇక్కడ లోకల్ స్థానిక నాయకత్వం కోఆపరేట్ చేయట్లేదండి. ఆయన కూడా ఏంటంటే మమ్మల్ని ఎవరిని ఒక జడ్పీటీసీ నేను ఇక్కడ మాతో సంప్రదించకుండా దెబ్బ ఓ ఎస్ఐని మార్చేయడం జరిగింది. ఆయన లోకల్ మరి నాయకుల్ని ఆయన కూడా సమన్వయపరచుకోవాలి కదా. ఆయన ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తున్నారు. నేనే కాదు, నియోజకవర్గంలో చాలామంది ఉన్నారు. ఈయన కిర్లంపూడి కావారం రాజసుందర్ గారు, ఆయన కమిషనర్, ఈ అప్పారావు బాబు గారు, ఇక్కడే కాదండి చాలామంది.
ఇప్పుడు వేరే నిర్ణయం అంటే పార్టీ మాత్రం ఏమన్నా?
మీరే అది పార్టీ మారి
పార్టీ కాదండి, పార్టీ సరైన నిర్ణయం తీసుకొని మంచి ఈయన మాతో సమన్వయపరచుకోలేక కానీ పార్టీ నిర్ణయం తీసుకుంటే అందులోనే పనిచేస్తాం.
ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామాలకు సంబంధించి మీరు ఇప్పుడు అధిష్టానానికి ఏమన్నా సమాచారం అందించి ఇలా జరుగుతుందని తెలియజేశారా?
పార్టీ
ఇంకా లేదా?
మేము మీ ద్వారానే తెలియజేస్తున్నాం ఫస్ట్. అంటే ఇప్పుడు దాకా వెయిట్ చేస్తాం మేము, ఆయన ఏమన్నా మమ్మల్ని కలుపుకుని వెళ్తారా ఏంటని. కానీ ఆయన మా నుంచి మాకు ఏ విధమైన సమాధానం కానీ స్పందన కానీ లేదు.
ఇప్పుడు అధిష్టానానికి నేరుగా తెలియజేసే అవకాశం ఏమైనా ఉందా?
అధిష్టానానికి చెప్పే వాళ్ళ ద్వారా చెప్తున్నామండి, కానీ దాని మీద కూడా ఏమీ లేదు. దాని మీద అధిష్టానం నుంచి కూడా ఏ విధమైన స్పందన లేదు.
అంటే ప్ర ప్రజాప్రతినిధులు కాకుండా కొంతమందికి ఆయన ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి మీరు కొంచెం దాని మీద
ప్రయారిటీ ఇస్తున్నారు. నిజంగా ప్రజాప్రతినిధులను పక్కన పెట్టేశారు ఆయన. ఏ ప్రోటోకాల్ లేని వ్యక్తుల్ని, ఎక్కడో వెనకాల ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో లేని వ్యక్తులకి ఆయన ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా చేస్తున్నారు.
ఇది కొన్ని రోజులు వేచి చూసి తర్వాత కార్యాచరణ ఏంటన్నది.
దీని మీద కూడా ఇప్పుడు మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దీని మీద ఏ విధమైన స్పందన లేకపోతే మేము అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాం. అది ఏ విధమైన నిర్ణయం అన్నది అప్పుడున్న పరిస్థితులను బట్టి, అలాగే మా చంటిబాబు గారు, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన నిర్ణయం కూడా తెలుసుకొని దాన్ని బట్టి ముందుకెళ్తాం.
మళ్ళీ చంటిబాబు గారికి టికెట్ ఇస్తున్నారని సోషల్ మీడియాలో అలచర్ అవుతుంది కదా.
అది అంటున్నారండి, సీఎంఓ నుంచి ఫోన్ వచ్చింది, వెళ్ళి కలిసామని అంటున్నారు. అది ఎంతవరకు అన్నది ఇంకా మాకైతే మా నాయకుడు ఏం చెప్పలేదు.
అంటే చంటిబాబు గారికి సీట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి?
ఉన్నాయంటున్నారండి. ఎందుకంటే ఈ తోట సింగ్ గారు ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత చాలామంది వలసలు వెళ్ళిపోతున్నారు. ఈయన జాయిన్ చేసుకుంది ఏమి లేదు, పార్టీలోంచే చాలా వలసలు జరుగుతున్నాయి. దాని మీద మార్చొచ్చని అంటున్నారు.
ప్రస్తుతానికి పార్టీ మారే ఆలోచన అయితే నరసింహ గారే నేరుగా వచ్చి మీ అందరినీ కలుపుకుని పోతే మీరు
అది ఆలోచన ఏం లేదు. అందరితో కలిసి పనిచేస్తామంటే మాకేమో ఇబ్బంది ఏముందండి? పార్టీకి కదా, పార్టీ కోసమే కదా మేము పనిచేసేది.
నాయకులు గుర్తించాలి, ప్రజలు ఉన్న వాళ్ళు గుర్తించాలండి.
నాయకులు అందరినీ ఈ కేడర్తో మమేకమై ముందుకు వెళ్ళాలి. అది లేదు ఇక్కడ, లోపించింది.
అంటే ఇప్పుడు మీ చంటిబాబు నాయకత్వం మీరు ఉంటారు.
కదా చంద్రబాబు గతంలో మా అందరితో కలిసి బాగానే ఉండేవాడు ఆయన.
సరే, తదుపరి మీ నిర్ణయాన్ని ఎప్పుడు ప్రకటిస్తారు? ఎన్ని
చూస్తామండి, ఒక పది రోజులు వెయిట్ చేస్తాం. తర్వాత మా నిర్ణయం మేము చెప్తాం. ఏ మార్పు లేకపోతే, ఏ స్పందన లేకపోతే మా నిర్ణయాన్ని మేము చెప్తాం. మళ్ళీ
ఇప్పుడు నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల నాయకులు ఉన్నారండి ఇక్కడ?
ఉన్నారండి. ఇదిగోండి, ఈయన కిర్లంపూడి మండలం అండి, సొసైటీ ప్రెసిడెంట్ అండి.
అసలు జస్ట్.
వసంత్ గారు కంటే
గండపిల్లి మురారి సర్పంచ్ అండి. మార్కెట్ యార్డ్ డైరెక్టర్ చేశారు కదండి ఆయన,
మీ స్థాయి ఓన్లీ సర్పంచులు, సొసైటీ ప్రెసిడెంట్లు మాత్రమే.
ప్రెసిడెంట్లోనండి.
మండల స్థాయి ఎవరో అవ్వరు కదా.
పేపర్లో మీడియా వస్తుంది,
వెళ్ళిపోయారండి, ప్రతి ఊరు నుంచి వెళ్ళిపోయారు.
మీరే వేస్తున్నారు కదా వందలాది మందిని.
నిన్న మామిడాడ నుంచి నూట యాభై మంది ఎంతో జాయిన్ అయ్యారండి. మామిడాడ నుంచి, కాట్రాలపల్లి నుంచి జాయిన్ అయ్యారు.
మీ మీడియా ద్వారానే వస్తుంది, ఎంతమంది వెళ్ళారు?
ప్రతి ఊరు నుంచి, జగ్గంపేట నుంచి జాయినింగ్స్ ఉన్నాయి.
ఈ రోజు ఉన్నాయండి.
ఈ రోజు ఉన్నాయి. చాలా మంది వెళ్ళిపోయారు.
పార్టీకి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతోనే.
ఏం పట్టించుకోవట్లేదు, స్థానిక నాయకత్వం పట్టించుకోవట్లేదు. ఇలా ఉంటే పార్టీ భవిష్యత్తు దెబ్బతింటుందని ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
అన్నా, ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళందరూ మళ్ళా.
వెళ్ళిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా
పార్టీకి ఎలాంటి నష్టం మన పార్టీలోంచే కదా వెళ్ళారు. బతిమాలతో వాళ్ళని కూడా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. పార్టీ బలోపేతానికి ఏదైనా చేస్తాం మేము.
వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఈ మనస్తాపం.